పార్లమెంటుకు పోటీ చేసే అభ్యర్థులు భారీగా ఆర్థిక శక్తి సామర్థ్యాలున్న వాళ్ళకే టికెట్లు ఇవ్వడం అనేది రాజకీయ పార్టీలు ఆనవాయితీగా మారాయి. ఈవెన్ ఎమ్మెల్యే అభ్యర్థులే కాకుండా ఎంపీ అభ్యర్థులు అయితే మరీ ముఖ్యంగా తీసుకుంటున్నారు. రాజ్యసభకు పోటీ చేసే వారే పారిశ్రామికవేత్తల్ని, వ్యాపారవేత్తల్ని, ప్రజలకుతో నిత్య సంబంధాలు లేని వారిని, పార్టీల రాజకీయాల్లో పార్టీ క్షేత్రస్థాయి కార్యాచరణతో ఎలాంటి సంబంధం లేని వారిని ఈ రాజ్యసభకు పంపిస్తున్నారు. అందువల్ల రాజ్యసభ శాసన మండలి అనేది పెద్దల సభ, రాజ్యసభ రాష్ట్రాల సభ, రాష్ట్రాల హక్కుల కొరకు పోరాడే వారిని పంపించాలి. కానీ వాటిని రాజకీయ పునరావాస కేంద్రాలుగా చాలా కాలంగా ఉపయోగించుకుంటున్నారు. ఇప్పుడు ఇది ఆర్థిక ఆదాయ కేంద్రాలుగా కూడా ఎగువ సభలను వాడుకోవడం మనం చూసాం. వేల కోట్ల ఆర్జించిన వారికి మాత్రమే పెద్దల సభను ఒక వాళ్ళకు అలంకారంగా మార్చి ఇస్తున్నారు. దీనికి కారణం ఏంటంటే బడా పారిశ్రామికవేత్తలకు, వ్యాపారవేత్తలకు రాజ్యసభలో ఉంటే అది షోకే కాదు, వారికి రకరకాల పొలిటికల్ కనెక్షన్స్ రావటానికి, తమ వ్యాపార ప్రయోజనాలు విస్తరించుకోవటానికి, రకరకాల పర్మిషన్లకు, కాంట్రాక్ట్లకు ఉపయోగపడుతుంది. అందువల్ల వారు ప్రజలతో సంబంధం లేదు, వారి పనులు చేసుకోవడానికి రాజ్యసభ ఒక వేదిక అవుతుంది. దాంతోపాటు పార్టీలకు ఏంటంటే ఒక రాజ్యసభ టికెట్కు యాభై కోట్లు, వంద కోట్లు తీసుకొని మా ప్రభుత్వ పార్టీల అధినేతలు రాజ్యసభ సీట్లు ఇవ్వడం అనేది చూస్తున్నాం. ఇది అందరూ రాజ్యసభలు అలా ఉన్నారని నేను అనలేను. చాలా సందర్భ కొన్ని సందర్భాల్లో పార్టీలో పనిచేసిన నాయకులకే టికెట్లు ఇస్తూ ఉంటారు. కానీ ప్రాంతీయ పార్టీలు ఈ ధోరణి మరింత ఎక్కువగా పెరిగింది జాతీయ పార్టీలతో పోలిస్తే. సో దీ ఇప్పుడు లోక్సభ ఎంపీల విషయంలో కూడా ఇదే ధోరణి కనబడుతోంది. కారణం ఏంటంటే పార్టీలకు కావాల్సింది ఆ పార్లమెంటు సభ్యుడు గనక గట్టివాడైతే ఆర్థికంగా ఓ ఏడు, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో అయితే ఒక్క ఎంపీ సెగ్మెంట్లో, తెలంగాణలో అయినా ఆంధ్రప్రదేశ్లో అయినా మనకు ఇప్పుడు ఏడు అసెంబ్లీ సెగ్మెంట్లు ఉంటాయి. ఏడుగురు ఎమ్మెల్యేల ఖర్చులు కూడా ఎంపీ ఖర్చే పెట్టుకుంటాడు. అందువల్ల ఎంపీకి ప్రజలతో ప్రత్యక్ష సంబంధాలు అనేది ప్రధాన అంశం కావని రాజకీయ పార్టీల భావన. ఎందుకంటే ఎమ్మెల్యేకి వచ్చే వరకు కేవలం డబ్బే కాదు, ప్రజలతో నిత్య జీవిత సంబంధాలు ఉంటాయి. పార్లమెంట్ సభ్యునితో ఆ రకమైన ప్రత్యక్ష సంబంధాలు, నిత్య జీవిత సంబంధాలు ఉండవు. అందువల్ల పార్లమెంటు సభ్యుడిగా ఎవరిని పెట్టినా నడుస్తుంది అనే ధోరణితో డబ్బు పెట్టగలిగే వారిని, రాజకీయాలతో సంబంధం లేని వ్యక్తుల్ని కూడా అడపాదడపా అభ్యర్థులుగా నిలబెడుతున్నారు. అంటే రాజ్యసభతో మొదలైన ఈ ధోరణి ఇప్పుడు లోక్సభ ఎన్నికలకు కూడా పాకింది. దీనివల్ల రాజకీయ పార్టీల్లో ఒక సంక్షోభం, నిజాయితీగా పార్టీ కోసం దశాబ్దాల పాటు పనిచేసి సిద్ధాంతాలకు కట్టుబడి పార్టీ కార్యకలాపాల్లో పూర్తి స్థాయి కేటాయించిన వారికి కూడా సమయానికి సీట్లు రాకుండా ఈ బయట నుంచి వచ్చిన వాళ్ళు, ఎన్ఆర్ఐలు, వ్యాపారస్తులు, కాంట్రాక్టులు, పారిశ్రామికవేత్తలు తన్నుకెళ్తున్నారు. వీరు ప్రజల పక్షాన పార్లమెంట్లో పోరాడతారా? ఇవాళ ఆంధ్రప్రదేశ్లో పార్లమెంట్ సభ్యులు మీరు చూడండి, ఏ పార్టీ అయినా కానివ్వండి, మెజారిటీ కేంద్ర ప్రభుత్వం పైన పోరాడే ధైర్యం చేయరు. కేంద్రంలో ఎవరైనా అధికారంలో ఉండి, ఇప్పుడు ప్రధానమంత్రి నరేంద్ర మోడీని కానీ, అంతకుముందు మన్మోహన్ సింగ్ కానీ, అందులో మోడీ లాంటి నాయకులు విమర్శించే ధైర్యం కూడా చేయరు. అందువల్లనే మీరు గమనించండి, పార్లమెంటు సభ్యులు ప్రత్యేక ప్రత్యేక హోదా కొరకు లేదా రాష్ట్ర ప్రయోజనాల కొరకు, రాష్ట్ర హక్కుల కొరకు గట్టిగా పోరాడి పొలిటికల్గా ఉన్న ఉన్నవారు చాలా తక్కువ. దేశ రాజకీయాల్లో కూడా మన పార్లమెంట్ సభ్యులు బలమైన భూమిక, బలమైన పాత్ర పోషించలేని పరిస్థితి రావటానికి కూడా కారణం. అందువల్ల ధన రాజకీయాలు పరాకాష్ఠకు చేరిన ధోరణి దీని దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది.